నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఆస్ట్రాలజర్ ముళ్ళపూడి సత్యనారాయణ మూర్తి గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే గురుగారు.
నమస్కారం మా ఫణికుమార్ గారు.
విశ్వావసు నామ సంవత్సరం అండి, కొత్త సంవత్సరం ఉగాది ఉగాది నుండి స్టార్ట్ అవుతుంది.
అవును.
సో ఎప్పుడు కూడా అయిపోయిన సంవత్సరం ఎప్పుడు మనం కష్ట నష్టాలు అన్నీ అనుభవిస్తాం కాబట్టి రాబోయే సంవత్సరం మీద ఒక హోప్ ఉంటుంది. ఈ సంవత్సరం ఎలా ఉంటుందన్న క్యూరియాసిటీ ఉంటుంది ప్రతి ఒక్కళ్ళకి. సో అందుకని మనం విశ్వావసు నామ సంవత్సరంలో ఓవరాల్గా ఎలా ఉంది, అన్ని రాసుల వారికి అందరికీ ఎలా ఉంది అనేది మాట్లాడుకుని దాంతో పాటుగా రాశి ఫలితాలు కూడా చేద్దామండి. ఫస్ట్ ఓవరాల్గా మీరు అసలు ఎలా ఉందో చెప్పి తర్వాత మేషరాశి వారికి ఎలా ఉందో చెప్పండి గురుగారు.
అలాగే విశ్వావసు నామ సంవత్సరం అంటే అందరికీ సంపదలనిచ్చే సంవత్సరం అని అర్థం.
సూపర్. అసలు
లాస్ట్ ఇయర్ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అంటే క్రోధీనామ సంవత్సరం. అందరూ కోపతాపాలతో కోర్టులకి భార్యాభర్తలు గొడవలు జరిగినాయి. వాళ్ళందరూ ఇప్పుడు రీకన్సిలేషన్కి వచ్చేసి ఈ సంవత్సరంలో fifty percent of the people దంపతులు, కపుల్స్ వీళ్ళంతా కూడా కలిసిపోతారు.
అబ్బా.
Fifty percent of the civil cases ఇవన్నీ కూడా ఎవరి పొలాలు వాళ్ళకి వచ్చేయడం, హాస్టల్ కోర్టులో కేసెస్ అయిపోవడం జరుగుతుంది. ఈ సంవత్సరం రాజు సూర్యుడు, మంత్రి చంద్రుడు. కాబట్టి ఇంకేం కావాలి మనకి?
అంతే కదా,
రాజు కరుణామయుడై ఉంటాడు. అంటే రవి ఎప్పుడు కూడా స్ట్రిక్ట్గా ఉంటాడు, కానీ లోపల చాలా కరుణ ఉంటుంది.
ఓకే.
అందువల్లనే ఆ సూర్యనారాయణమూర్తి సింహరాశి వాళ్ళు వీళ్ళకి ఏంటంటే వాళ్ళని ఎదిరించకూడదు మనం. అందువలన ఈ యొక్క సంవత్సరంలో మనము ఎలా ఉంటుంది అంటే రాజు మంచివాడై ఉన్నాడు, మంత్రి చంద్రుడై ఉన్నాడు కాబట్టి, మళ్ళీ సైన్యాధ్యక్షుడు రవి అయి ఉన్నాడు కాబట్టి మనం ఈ సంవత్సరం బ్రహ్మాండంగా ఉంటుంది.
అబ్బా.
భూకంపాలు ఉండవు, అస్సలు ఉండవు.
అసలు ఉండవు, అంతేలేండి, చిన్న చిన్నవి.
ఏదో చిన్నది ఏ మూలన ఎప్పుడో వస్తాయి, కానీ మేజర్గా ఉండవు. వర్షాకాలం మనకు రాబోతుంది, పుష్కలమైన వర్షాలు వస్తాయి. ఎందువలంటే ఏమంటే రవి గట్టిగా ఉన్నాడండి అందుకని రావేమో అండి అనుకుంటారు, కాదు. నెక్స్ట్ ఈ కోర్టు లావాదేవీలు కలిసిపోతారు, విద్యార్థులు తెగ చదువుతారు. విదేశాలకు వెళ్ళేటటువంటి వాళ్ళ సంఖ్య ట్రంప్ వచ్చాడని తగ్గుతుంది అనుకుంటున్నారు కదా, ఏమీ తగ్గదు, పెరుగుతుంది ఇంకా.
అవును కదా అండి. అవునా? అబ్బో.
వీసాలు కూడా వస్తాయి. విదేశ వలసలు ఎక్కువ జరుగుతాయి. అండ్ చేపల రొయ్యల చెరువులు బాగా పెడతారు జనం. ఇంతకుముందు చేపలు టపీ టపీమని చచ్చిపోయే రొయ్యలు ఇప్పుడు అలాంటివి ఉండవు.
ఓకే.
నెక్స్ట్ రైతులు బ్రహ్మాండమైనటువంటి పంట చేస్తారు, కాస్ట్లీ గ్యాడ్జెట్స్ కొంటారు, ఖరీదైన వస్తువులు ఇళ్లల్లో.
అబ్బో.
అయితే వైవాహిక జీవితాల దగ్గరికి వచ్చేసరికి దాంపత్యం మీద ప్రతి ఒక్కళ్ళు కూడా, అసలు ఇది కలియుగం అంటే కామయుగం, ఎక్కువ రొమాన్స్ చేయాలి. కానీ ఈ సంవత్సరం లా దంపతులంతా కూడా కెరీర్ మీద, ఉద్యోగాల మీద దృష్టి పెడతారు, దాంపత్యం తగ్గిపోతుంది.
దృష్టి పెడతారు.
అందువలన సంతానోత్పత్తి తగ్గిపోతుంది ఈ సంవత్సరం, పిల్లల సంతానం ఇదంతా కూడా.
ఓకే.
అలాగే వృత్తి మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేస్తారు. రాజకీయ నాయకులకి కొత్త కొత్త పోస్టులు వస్తాయి, కొత్త కొత్త పార్టీలు పుడతాయి.
అలాగే ఇప్పుడు సినీ ప్రముఖులు ఉన్నారు కదా, వీళ్ళంతా కూడా మంచి పేరు తెచ్చుకుంటారు. కొన్ని సినిమాలు హిట్ అవుతాయి, మీడియా రంగంలో అద్భుతాలు సృష్టిస్తారు. అండ్ why two కే వచ్చేసింది, ఇప్పుడు డీప్ సీక్ ఇలాంటి సాఫ్ట్వేర్లు వచ్చేసినాయి.
వచ్చాయి కదండి.
అందువలన మనకి ఫ్రీగా మనకి ఈ యొక్క ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో మనం అద్భుతాలు సృష్టిస్తాం. అంటే ఫ్రీగా యాప్స్ రాగానే చూస్తారు. ఇంతకుముందు మనం మినిమం సబ్స్క్రిప్షన్స్ పెట్టి చూడాలి.
అంతే కదా.
ఈ విధంగా మనకి అన్ని వర్గ అన్ని వర్గాల ప్రజలకి కూడా, ముఖ్యంగా లేబర్, కష్ట కష్టాన్ని నమ్ముకున్నటువంటి వాళ్ళకి కష్టం వాళ్ళ దానికి తగ్గట్టుగా సంపద వస్తుంది, అందు ఫలితం వస్తుంది.
ఓ కష్టానికి తగ్గ ప్రతిఫలం ఉంటుంది. Yeah right.
And యాంకర్లు సినిమా హీరోయిన్ లాగా వాళ్ళ యొక్క చార్మ్ పెరుగుతుంది. అండ్ ఈ ఈ సంవత్సరం అంతా కూడా డామినేషన్ అన్నమాట. ఈ అంటే ఎవరి వృత్తుల్లో వాళ్ళ డామినేషన్. మా అలాగే ఫ్యామిలీలో లేడీ డామినేషన్ ఎక్కువ అవుతుంది. మంత్రిత్వం చేస్తారు భార్యలు.
ఓకే.
ఇంతకుముందు పాపం భర్తలను ఎలా కంట్రోల్ చేసుకోవాలో తెలియక వాళ్ళు మామూలుగా డైరెక్ట్ అడుగుతారు. ఇప్పుడేమంటారు, ఇప్పుడు చూడండి, ఇంతకుముందు మీకు ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక పెళ్లి సంబంధం బాగాలేదనుకోండి, నచ్చలేదు, కట్నం అవతల తక్కువ ఇస్తున్నాడు. అందుకని వీళ్ళు ఏం చెప్తారు తెలుసా, డైరెక్ట్ మేమండి మీరు కట్నం తక్కువ ఇస్తున్నారు అందుకే మీ సంబంధం మాకు వద్దు అని చెప్పరు. ఏమండి ఫలానా జ్యోతిష్కుడు చెప్పాడండి, మా జ్యోతిష్కుడు వద్దని అన్నారండి, కలవలేదండి అని ఎలా తోసేస్తారో, ఇదివరకు సినిమాకి తీసుకెళ్ళు, నగలు కొను, చీరలు కొను అని అడిగేవారు పాపం ఆడవాళ్ళు.
ఓకే.
ఇప్పుడు అట్లా అడగరన్నమాట. ఇప్పుడు ధనత్రయోదశి వచ్చింది, నువ్వు బంగారం కొనిపెట్టాలా, కుబేర ఇది కొంటే నువ్వు కోటీశ్వరుడు అవుతావు, లేదంటే నీ ఉద్యోగం ఊడిపోతుంది అని ఒక సింపుల్గా మంత్రిత్వం, చంద్రుడు కదా చెప్పగానే వీడికి నిజంగానే సాఫ్ట్వేర్ రిసెషన్లో ఉంది, ఎక్కడ ఉద్యోగం ఊడిపోతుందో అని చెప్పి భయం వేసి వీడు కొంటాడు.
ఓహో. భయంతో కొనేస్తా.
అలాగే చీరలు, ఒక కొత్త పండగను సృష్టిస్తారు అవసరమైతే. ఆ పండగతో చక్కగా ఈ చీరలు కొనాలి, ఇలాంటి రూల్స్ అన్నీ కూడా అంటే తెలివితేటలతో కుటుంబాన్ని మహిళలు సర్ సర్దిద్దుకుంటారు.
యా.
ఇక విదేశీ యానాలు తెగెళ్ళిపోతారు ఇప్పుడు ఈ సంవత్సరం అంతా కూడా. ఈ విధంగా మొత్తం నూ
గురుగారు, విశ్వావసునామ సంవత్సరంలో సంవత్సర ఫలితాల్లో భాగంగా మకర రాశి వారికి ఎలా ఉందో చెప్పండి.
శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఉగాది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నుంచి ఉగాది రెండు వేల ఇరవై ఆరు వరకు మనకి మకర రాశి వారికి సంవత్సర ఫలితాలు చాలా అద్భుతంగా ఉన్నాయి అని చెప్పాలి. అండ్ అందరికంటే ఎక్కువ లాభపడేది ఈ మకర రాశి అని మనం క్లియర్గా చెప్పచ్చు. కారణం ఏంటంటే ఏడున్నర సంవత్సరాలుగా ఏడుపు పెడబొబ్బలతోనే ఉన్నటువంటి మకర రాశి వాళ్ళకి ఇప్పుడు నవ్వులు పువ్వులతో మార్చి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నుంచి ఉంటుంది. కాబట్టి ఏలినాటి శని వెళ్ళిపోతుంది. ఏలినాటి శని వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ వీళ్ళకు ఒక ఇల్లు ఇస్తాడు, ఒక పెళ్ళాన్ని ఇస్తాడు పెళ్లి కానటువంటి వాళ్ళకి. అలాగే చక్కగా ఈ ఏ కోరికలైతే తీరకుండా వదిలిపో ఉన్నాయో అవన్నీ కూడా అకంప్లిష్ అవుతాయి, పూర్తవుతాయి. ఇకపోతే మకర రాశి వాళ్ళకి మనకి శని కుంభరాశిలో ఉన్నటువంటి శని మకర మీనరాశిలోకి, మీనరాశిలో ఉన్నటువంటి రాహువు కుంభరాశిలోకి వస్తాడు. అదేవిధంగా ఈ యొక్క కేతువు మనకి కన్యారాశి నుంచి అష్టమ స్థితిగతుడు అవుతున్నాడు. అది ఒక్కటే మైనస్, అంటే సింహరాశిలోకి వస్తున్నాడు. ఇకపోతే గురుడు వచ్చేసరికి వృషభంలో ఉన్నటువంటి గురుడు మిథునంలోకి వస్తున్నాడు. కాబట్టి శత్రువులపై ఆధిపత్యం సంపాదిస్తారు. ఇప్పుడు ఎవరింటికన్నా వెళ్ళారనుకోండి మకర రాశి వాళ్ళు, వాళ్ళకి కాఫీ ఇవ్వలేదనుకోండి, నేను సొసైటీ చేసేసుకుంటాను అన్నంత బాధ వస్తుంది.
అవునా?
ఎవరన్నా రోజు ఆఫీసులో good morning sir, good morning అని అన్నారనుకోండి, రోజు చెప్పేవాడు ఒక్కరోజు గుడ్ మార్నింగ్ చెప్పకపోతే సొసైటీ చేసేసుకోవాలనిపిస్తూ ఉంటుంది. కారణం అష్టమ కేతువు.
ఓకే.
మొన్నటిదాకా కుంభరాశి వాళ్ళకు ఉన్నటువంటి ఆ పరిస్థితి ఇక్కడ మనకి మకర రాశి వాళ్ళకు వస్తుంది. కాబట్టి ఈ విషయంలో హృదయాన్ని గట్టిగా చేసుకున్నట్లయితే ఏ గొడవ లేదనమాట. అలాగే వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో తిరగలేదు. పేరు ప్రతిష్టలు అఖండంగా ఎన్టీఆర్ లాగా పైకి వెళ్ళిపోతారు వీళ్ళంతా కూడా. పబ్లిక్తో టచ్ ఉన్నటువంటి ఫీల్డ్స్లో అంటే యాంకర్లుగా, మోడల్స్గా, తర్వాత సినిమా ఇండస్ట్రీలో రాజకీయ నాయకులు వీళ్ళు హీరోలు అయిపోతారనమాట. ఆ విధంగా మకర రాశి వాళ్ళు స్త్రీలంతా కూడా బంధుమిత్రులందరికీ కూడా ఆదరిస్తారు. కానీ ఒక్కటే దోషం ఏంటంటే అష్టమకేతు. దీన్ని ఒక్కటే జాగ్రత్త చూసుకోవాలి. ఫారిన్ ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ బిజినెస్లో చేస్తున్న వాళ్ళు జాగ్రత్తగా చేసుకోవాలి బిజినెస్లో. అసలు షేర్స్ మార్కెట్స్లో డిఫరెంట్ యాప్స్ వచ్చినాయి, వీళ్ళు దురాశకు వీళ్ళు అస్సలు ఆడనే ఆడకూడదు, లాస్ అవడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ యొక్క మకర రాశి వారు కొత్త బాంధవ్యాలు అనేటటువంటివి ఏర్పాటు చేసుకుంటారు. అలాగే ఈ మకర రాశి వారికి ఏమవుతుందంటే nine and five formula apply అవుతుంది ఈ సంవత్సరం.
అంటే ఏంటండి?
అంటే కన్యారాశి మకరం నుంచి కన్యారాశి నైన్, కన్య నుంచి మకరము ఫైవ్. కాబట్టి కన్యారాశి వాళ్ళ దోస్తానాలు ఎక్కువ అవుతాయి అన్నమాట వీళ్ళకి, అండ్ వర్కౌట్ అవుతాయి బాగా. అలాగే ఈ బంగారం కొనేటటువంటి అవకాశాలు, ట్రంప్ ఎంత పెంచుకున్న బంగారం కేర్ కూడా చేయరనమాట వీళ్ళు, అంత ఆదాయం వీళ్ళకి వస్తుంది. కాబట్టి కంపారిటివ్గా క్రోధినామ సంవత్సరం నుంచి ఈ సంవత్సరం చూసుకుంటే పెరుగుతుంది. కొంతమంది ఆల్రెడీ పంచమ గురుడు ప్రభావం వలన లాస్ట్ ఇయరే కొంతమంది ఇల్లు కొన్నారు. ఇక బ్యాలెన్స్ అయిపోయినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళంతా కూడా ఇల్లు కొనడానికి అవకాశాలు ఉంటాయి. సినిమా రైటర్స్ ఉంటారు, కథలు రాసేవాళ్ళు, పాటల గీత రచయితలు ఉంటారు. వీళ్ళందరూ కూడా కథలు ఈ సంవత్సరం సంపూర్ణంగా వీళ్ళకి గుర్తింపు రావడం అనేటటువంటిది జరుగుతుంది. అలాగే సినిమాల మీద సినిమాలు బ్రహ్మాండంగా హిట్ అయిపోతాయి. హీరోలకి పేరు ప్రతిష్టలు ఎక్కువ వస్తాయి.
అలాగే సినీ సంగీత సాహిత్య రంగాలలో ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళకి చక్కగా గుర్తింపులు వస్తాయి. జ్యోతిష్కులు మరి కొన్ని సంస్థలు ఉన్నాయి మనకి, డబ్బులు తీసుకుని సన్మానాలు చేసి సర్టిఫికెట్లు ఇచ్చే సంస్థలు, వాటి ద్వారా కొన్ని అవార్డ్స్ అనేటటువంటివి వీళ్ళు మకర రాశి వాళ్ళకి ఆఫర్లు ఇవ్వడం జరుగుతుంది, వీళ్ళు కొనుక్కుంటారు కూడా.
వస్తాయి.
ఆ విధంగా ఈ యొక్క మకర రాశి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళంతా కూడా విద్యలో లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే కొంచెం డౌన్ అవడానికి అవకాశం ఉంది.
ఓకే.
అందుకని జాగ్రత్తలు చదువుకోవాలి. And foreign exports and imports, foreign studies కోసం స్టూడెంట్స్ అంతా ఫారిన్ ఫారిన్ ఫారిన్, అలాగే ఇవన్నీ కూడా అవకాశాలు ఎక్కువగా రావడం జరుగుతుంది. వెళ్ళాలనే ఆలోచనలు కూడా వీడికి దృఢంగా ఉంటాయి. అలాగే ఫారిన్ కూడా పౌల్ట్రీలు ఉంటాయి, పౌల్ట్రీస్, అందులో ఆ బిజినెస్ చాలా బాగుంటాయి. ఫారిన్ గుడ్లు పెడతాయి అవి, ఆ పౌల్ట్రీ బిజినెస్లు, ఆ తర్వాత మేకలు, ఇము బర్డ్స్, ఆ తర్వాత టర్కీ కోడులు, గిన్నె కోడులు, ఇలాంటి అన్నీ కూడా ఫిషరీస్ వ్యాపారాలు బ్రహ్మాండంగా ఉంటాయి.
ఓకే.
అగ్రికల్చరల్ ప్రొడక్ట్స్ బ్రహ్మాండంగా ఉంటాయి. ఈ మకర రాశి వాళ్ళు చాలా తెలివైన వాళ్ళు. ఈ సంవత్సరం ఇంకా బాగా పెరిగిపోతుంది కాబట్టి వీళ్ళు అగ్రికల్చరల్ ఆఫీసర్లను కన్సల్ట్ చేసిన తర్వాత మాత్రమే వ్యవసాయం చేస్తారు. దానివల్ల రైతులు బ్రహ్మాండంగా వృద్ధిలోకి వస్తారు. అయితే మకర రాశి వాళ్ళకి అందరికీ కూడా ఒక్క మైనస్ పాయింట్ ఉంది, మగవాళ్ళంతా చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఆడవాళ్ళలో zero point zero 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 one percent ఎక్కడో తక్కువ మంది. ఈ సంవత్సరం అంతా కూడా వాళ్ళు రాహువు మనకి ధనస్థానంలోకి రావడం వల్ల, వాక్స్థానం కూడా అవడం వల్ల నోటికి సంబంధించినటువంటి దుర్వ్యసనాలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. అంటే పాన్ పరాగులు, మందు కొట్టేయడాలు ఇలాంటివి చేయడానికి అవకాశాలు ఉన్నాయి.
ఓకే.
కఠినంగా మాట్లాడడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఏం ప్రాబ్లం లేదు. ఈ ఈ విధంగా ఈ రాశి వారందరికీ కూడా బ్రహ్మాండంగా ఉంది మకర రాశి వాళ్ళకి. భార్యాభర్తల మధ్య కొట్లాటల వాళ్ళు ఉన్నారు, ఆ బ్యాచీలు కలిసిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. కొంతమంది మగ మకర రాశి మగాళ్ళు మాత్రం భార్యలను రానివ్వకుండా ఇంకా మొండిగానే ప్రవర్తిస్తున్నారు. వాళ్ళకి ఇక ఆ గ్రహం శనీశ్వరుడు వాళ్ళకి తోలు తీసేసిన తర్వాత కానీ అప్పుడు కానీ భార్యలను తెచ్చుకోరన్నమాట.
రైట్ అండి. అయితే మకర రాశి వారు viswavasu nama samvatsara కలిసి రావాలి అంటే వారు పాటించాల్సిన పరిహారాలు ఏంటి? వారికి కలిసి వచ్చే రంగు, అదృష్ట సంఖ్య, ఆ అదృష్ట రోజు, వాళ్ళకి కలిసి వచ్చే రోజు, అలాగే పఠించాల్సిన మంత్రం గురించి చెప్పండి.
మకర రాశి వాళ్ళకి ఇష్టమైనటువంటి సంఖ్య ఎనిమిది, లక్కీ లక్కీ సంఖ్య.
లక్కీ
అలాగే లక్కీ కలర్ బ్లాక్,
బ్లాక్.
అలాగే లక్కీ వారము శనివారము.
పఠించాల్సిన మంత్రము ఓం మందాసహిత శనేశ్వరాయ నమః. మందాదేవిని కూడా తలుచుకుంటూ శనేశ్వరుడిని ప్రార్థించాలి. లేదా సింపుల్గా ఓం శనేశ్వరాయ నమః అన్న మంత్రంతో చేయాలి. ఇక సాంప్రదాయబద్ధంగా ఉన్నటువంటి జ్యోతిష సూత్రాల ప్రకారము మనకి ఈ యొక్క ఏలినాటి శని వెళ్ళిపోతుంది, అష్టమ కేతు ఉన్నాడు కాబట్టి కేతు జపం చేయాలా, కేతు స్తోత్రాలు చదవాలా. కేతువుకి కిలోంపావు ఉలవల్ని సోమవారం నాడు ఉదయం ఏడు గంటలకి దానం చేయాలి పేదవాళ్ళకి, వికలాంగులకి. అలాగే మనకి తంత్ర జ్యోతిష ప్రకారము ఉలవ చారుని కాసి వీళ్ళకి మన తాతల వయసు ఉన్నటువంటి వాళ్ళకి పేదవాళ్ళు వికలాంగుల్ని ఏరుకొని వాళ్ళకి పెట్టడము, ఈ ఉలవచారు పెరుగుతో భోజనం పెట్టడము, వాళ్ళకి ఎంతో కొంత తాంబూలం అది ఇచ్చుకొని సత్కరించడం, అంటే డబ్బులు కాదు తా తాంబూలాలు ఇలాంటివన్నీ కూడా. అలాగే ఈ యొక్క రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు, నీళ్లు బాగా పోయడాలు. రావి చెట్టులో మహత్తరమైన శక్తి ఉంటుంది. శనీశ్వరుడు దాని మూలంలోనే కూర్చుంటాడు. కాబట్టి ఈ రకంగా కనుక చేసినట్లయితే తంత్ర జ్యోతిష ప్రకారం కూడా చాలా స్పీడ్గా వీళ్ళకి ఫలితాలు రావడానికి అవకాశాలు ఉన్నాయి.
రైట్ అండి. సో viswavasu nama samvatsara Makara Rasi వారికి ఓవరాల్గా ఎలా ఉంది అని చెప్పడంతో పాటు అలాగే వారు పాటించాల్సిన పరిహారాలు, వాళ్ళకి కలిసి వచ్చే రంగు, అలాగే అదృష్ట సంఖ్య, వీటి గురించి కూడా చాలా చక్కగా వివరించారండి. ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలు.